ఇది మన భారతీయ సాంప్రదాయానికి సాదృశ్యం. ఇది మన చేనేత చెరకుతో చేసే అద్భుత ఆవిష్కరణం.
మాస్టర్ వీవర్స్ మరియు మగ్గం ధరలకే కంచిపట్టు చీరలు, ఫ్యాక్టరీ ధరలకే ఫ్యాన్సీ శారీస్ అండ్ చుడిదార్స్. మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం Kanchi Kamakshi.
Magunta layout, mini bypass, Nellore.
ACT ప్రేక్షకులకు నమస్కారం. స్వరార్చనకు స్వాగతం. వారం వారం సినీ ప్రముఖుల చిత్రాల్లోని మధుర సినీ గీతాలను ఆలపిస్తూ, అలాగే సినీ దిగ్గజాలైన వారి జయంతులు, వర్ధంతుల సందర్భంగా వారి చిత్రాల్లోని సుమధుర గీతాలతో వారిని స్మరిస్తూ వారికి స్వరార్చన అర్పించడం మన యాక్ట్ స్వరార్చనకు పరిపాటి. అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల మాస్టారు గారి మధుర గీతాలను విన్నారు కదా. ఈనాటి స్వరార్చనలో కూడా అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల గారు ఆలపించిన మరియు సంగీతం సమకూర్చిన ఆణిముత్యాల్లాంటి పాటలతో మీ ముందుకొచ్చింది ఈనాటి మన స్వరార్చన. దినకర శుభకర అంటూ సూర్యభగవానుని గురించి పాడాలన్నా, వాతాపి గణపతింపజే అంటూ వినాయకుని పూజించాలన్నా, నమో వెంకటేశ నమో తిరుమలేశ అంటూ ఏడుకొండల ఎంకన్నను వెలుగెత్తి పిలవాలన్నా, హరిహర శంభో అంటూ శివుణ్ణి నోరారా కీర్తించాలన్నా, పాడవోయి భారతీయుడా అంటూ ప్రజల మదిలో దేశభక్తిని నింపాలన్నా, జానపద పాటలు ఎంకి పాటలు వినాలన్నా, పుష్ప విలాపంతో మనసులోని బాధను బయటకు పెట్టాలన్నా, నీవేనా నన్ను పిలిచినది నీవేనా నన్ను తలచినది అంటూ ప్రియురాలి గుండెల్లో ప్రేమ మాటలు ఈటలను దింపాలన్నా, బావా ఎప్పుడు వచ్చితివి అంటూ ప్రేమగా పలకరించి సొగసైన కమ్మని పద్యం వినాలన్నా, లేచింది మహిళాలోకం నిద్ర లేచింది మహిళాలోకం అంటూ స్త్రీ జాతిని ఉత్తేజపరచాలన్నా మనకు వినిపించే ఒకే ఒక స్వరం అదే అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల గారి యుగళం. 1922 డిసెంబర్ 4వ తేదీన తెలుగు నేలపై అవతరించి చిత్రసీమకు అమరమైన పాటలు, అద్భుతమైన సంగీతాన్ని అందించి వారి అద్భుతమైన మధురమైన పాటలతో మీ ముందుకొచ్చింది ఈనాటి స్వరార్చన. శేషకీర్తి ప్రముఖ దర్శకులు ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఎన్టీఆర్ బి సరోజాదేవి జంటగా డిబిఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్పై సి చక్రవర్తి అయ్యంగార్ సమర్పణలో డిబి నారాయణ నిర్మించిన చిత్రం దాగుడు మూతలు. ఈ చిత్రంలో రచయిత దాశరథి ఓ పాటకు 2 వెర్షన్స్ రాశారు.
ఒక వెర్షన్ను ఘంటసాల మాస్టారు పాడగా మరో వెర్షన్ను పి సుశీల పాడారు. ఇలా రెండు వైవిధ్యమైన వెర్షన్స్ రాసి రచయిత దాశరథి తన ప్రతిభను నిరూపించుకున్నారు. స్వరబ్రహ్మ కెవి మహదేవన్ ఈ పాటలకు చక్కటి స్వరాలు సమకూర్చారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్పై చిత్రీకరించిన ఈ పాటను ఇప్పుడు స్వరార్చనలో ఉమామహేష్ గోరింకా గూటికి చేరావు అంటూ పాడబోతున్నారు.
గోరొంక గూటికే చేరావు చిలక, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, ఆదమరచి రేయి హాయిగా నిదురపో, గొరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గొరొంక గూటికే చేరావు చిలక. నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బ ఉండన్నాయి. నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి, పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి, పలుకైనా పలుకవా బంగారు చిలక, గొరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక.
ఘంటసాల మాస్టర్ గారి నేపథ్య గానం ఎన్టీఆర్ నట జీవితంకు ఎంతో తోడ్పాటు అందించిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్ఏటి బ్యానర్పై నందమూరి త్రివిక్రమరావు నిర్మాతగా నందమూరి తారక రామారావు దర్శకత్వంలో రూపొందిన చిత్రం గులేబకావళి కథ. ఎన్టీఆర్ జమునలపై చిత్రీకరించిన ఈ యుగళ గీతంను ఘంటసాల మాస్టారు పి సుశీల అద్భుతంగా గానం చేశారు. ఈ పాట రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డికి తొలి ముద్రణ పాట కావడం విశేషం. జోసెఫ్ విజయకృష్ణమూర్తి స్వరాలు సమకూర్చిన ఈ పాటను ఇప్పుడు స్వరార్చనలో ఏటూరి మలోల నన్ను దోచుకుందువటే అంటూ గీతతో కలిసి పాడబోతున్నారు.
నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.
తరింతును నీ చల్లని చరణముల నీడలోన, తరింతును నీ చల్లని చరణముల నీడలోన, పూల దండవోలే కర్పూర కలికవోలే, కర్పూర కలికవోలే.
ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలం వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.
నా మది మందిరమై నీవే ఒక దేవతవై, నా మది మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు నాలో, నీ కలసిపోదు నీలో, కలసిపోదు నీలో.
ఏ నాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏ నాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం. నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.
నోటి దుర్వాసన, చిగుళ్ల నుండి రక్తం వస్తుందా? చల్లని తీయని ఆహారం తింటే పళ్ళు జివ్వుమంటున్నాయా? పై సమస్యలకు పరిష్కారం సెన్సోరా టూత్ పేస్ట్. నోటి దుర్వాసన, చిగుళ్ల నుండి రక్తం వస్తుందా? చల్లని తీయని ఆహారం తింటే పళ్ళు జివ్వుమంటున్నాయా? పై సమస్యలకు పరిష్కారం సెన్సోరా టూత్ పేస్ట్.
ఘంటసాల మాస్టారు హీరో కాంతారావుకు ఆనంద నీలం చిత్రంలో ఓ అద్భుతమైన పాటను పాడారు. ఈ చిత్రంలో కాంతారావు, కృష్ణకుమారి, జయలలిత, వాణిశ్రీ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని మెర్క్యూరీ సినీ ప్రొడక్షన్స్ బ్యానర్పై జి వెంకటరత్నం, సిహెచ్ఎల్ఎన్ రావు నిర్మాతలుగా బిఎస్ నారాయణ దర్శకత్వంలో రూపొందింది ఈ చిత్రం. ఈ చిత్రానికి గుత్తికొండ రమణ కథను అందించగా బొల్లిముంత శివరామకృష్ణ, డాక్టర్ కేజీఆర్ శర్మ మాటలు రాశారు. ఈ చిత్రంలో కాంతారావుపై చిత్రీకరించిన ఈ పాటను ఇప్పుడు స్వరార్చనలో హనుమంతరావు ఆలపించబోతున్నారు.
10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. విరి తోటలో పూలెన్ని పూచినా గుడికి చేరేది నూటికి ఒకటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే.
గోపాలునికెంతమంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే. గోపాలునికెంతమంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే. ఆకాశ వీధిలో తారలెన్ని ఉన్నా అందాల జాబిల్లి అసలు ఒక్కడే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. ఏడాదిలో ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతమొక్కటే. ఏడాదిలో ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతమొక్కటే. నా కన్నులందు ఎన్ని వేల కాంతులున్నను, నా కన్నులందు ఎన్ని వేల కాంతులున్నను, ఆ కలిమి కారణం నీ ప్రేమ ఒక్కటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే.
జానపద బ్రహ్మ బి విఠలాచార్య దర్శకత్వంలో ఎంకే గంగరాజు నిర్మించిన మాయల మంత్రాల జానపద చిత్రం, ఎన్టీఆర్ దేవిక జంటగా నటించిన జిఆర్ ప్రొడక్షన్స్ వారి చిత్రం రాజకోట రహస్యం. విఠలాచార్య రూపకల్పన, పింగళవారి కథారచన, విజయకృష్ణమూర్తి గారి స్వరరచన, నందమూరి గారి అద్భుత నటన, సి నారాయణ రెడ్డి గారి పదరచన ఈ చిత్రానికి పంచప్రాణాలు. సంగీత ప్రియులను విపరీతంగా ఆకట్టుకున్న ఈ చిత్రాల్లోని ప్రతి పాట ఓ తేనె ఊటే. ఎన్టీఆర్ దేవికలపై చిత్రీకరించిన ఈ పాటను ఘంటసాల మాస్టారు పి సుశీల పాడగా స్వరార్చనలో దోస్తు భాష తన స్వరంతో పాటు ఎన్టీఆర్ అభినయ అనుకరణతో అలరించడానికి సీనియర్ సింగర్ గీతతో కలిసి మన ముందుకు రాబోతున్నారు.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మీను సోకింది, చిరునవ్వులలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోవు ఫలమో నీ రూపమందు నిలిచి.
సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే.
నిలవంక తొంగి చూసింది, చలిగాలి మీను సోకింది.
ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి కలవరింత ఈనాటి కౌగిలింత.
ఏ నాటికైనా ఏ చోటనైనా విడిపోనిదోయి మన చింత.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది,
చిరునవ్వులలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.
ఈ స్వరార్చనలో అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల గారి మధుర గీతాలను విన్నారు కదా. వచ్చే వారం స్వరార్చనలో విశ్వనాయకుడు కమల్ హాసన్ నటించిన చిత్రాలోని మధుర గీతాలతో మీ ముందుకు వస్తుంది స్వరార్చన. అంతవరకు సెలవు, నమస్కారం. మీ సింగంశెట్టి మురళీమోహన్ రావు.
గమదని.
South India Shopping Mall, మన favourite shopping mall.
South India Shopping మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, Madras bus stand centre, GT road, Nellore.